ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ ఐదవ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసించుండేటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహామహర్షి ముని వారిని గరుడ పురాణం గురించి ప్రశ్నించగా అంత సూతులు వారు వ్యాస భగవాను ద్వారా యథాతథముగా నారాయణమూర్తి గరుత్మంతునికి తెలిపినటువంటి ధర్మశాస్త్రపరమైనటువంటి జీవిని ఉద్ధరించేటటువంటి ఈ విషయముల గురించి ఈ విధంగా తెలియజేస్తున్నారు అని మనము ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ముఖ్యంగా ముందు మనందరం కూడా ఈ రోజు నుంచి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత మనం కర్మ సిద్ధాంతములో ఉండేటటువంటి ఆ భాగమును కూడా మనం తెలుసుకుంటాం. నిత్యము కూడా ప్రతి జీవి కూడా నవగ్రహముల యొక్క అనుగ్రహము చేత వారి జీవిత విధానం అంతా కూడా ఉంటూ ఉంటుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా పన్నెండు భావములతో జ్యోతిష్ జ్యోతిష్ చక్రం ఉంటుంది. మొట్టమొదటిది తనుభావము, అది మన శారీరకమైనటువంటి నిర్మాణాన్ని తెలియజేస్తుంది. రెండవ భావం కుటుంబ భావం, కీర్తి భావం, ధనస్థానము గురించి తెలియజేస్తుంది. మూడవ భావం తృతీయ భావము అంటారు, దాని సోదర సోదరీ భావం, దాయాదులకు సంబంధించినటువంటి విషయములు, క్రయ విక్రయములు, సాహసముల గురించి తెలియజేస్తుంది. నాలుగవ భావం చతుర్థ భావం సౌఖ్యభావం, మాతృస్థానము గురించి తెలియజేస్తుంది. ఐదవ స్థానం పంచమ స్థానం, పంచమ భావం సంతతి గురించి తెలియజేస్తుంది, ప్రజ్ఞా పాఠవముల గురించి తెలియజేస్తుంది. ఆరవ భాగము రుణ రోగ శత్రుభావముల గురించి తెలియజేస్తుంది. ఏడవ భాగము కలత్ర స్థానము గురించి. ఎనిమిదవ భావము ఆయుర్భావ స్థానము, అదే పూర్వజన్మలో చేసినటువంటి దుష్కార్యముల యొక్క విషయముల గురించి కూడా తెలియజేస్తుంది. తొమ్మిదవ భావము భాగ్యస్థాన భావము, భాగ్యం అంటే పుణ్యము, పితృభాగ్యాన్ని తెలియజేసేటువంటి భావం.
పదవ స్థానం కర్మభావం. జీవులందరూ కూడా కర్మను అనుసరించే పుడుతూ ఉంటారు కాబట్టి వారందరూ కూడా ఏ ఏ కర్మాలను ఆచరిస్తూ ఉంటారు అనేటువంటి భావం తెలియజేస్తుంది. దాన్ని రాజ్యభావం అంటారు. పదకొండవది లాభస్థానం, ఏకాదశ భావం. జ్యేష్ఠ సోదరి సోదరుల గురించి, మన జీవితంలో కలిగేటువంటి లాభ నష్టముల గురించి కూడా తెలియజేస్తుంది. పన్నెండవ భావం జయస్థానము. విదేశీ యానముల గురించి మనం ఖర్చు ఏ విధంగా చేస్తూ ఉంటామో, ఏ ఏ రోగముల మీద ఖర్చు పెడుతూ ఉంటామో వాటన్నింటినీ కూడా ఆ విషయముల గురించి వివరంగా తెలియజేసేటువంటి జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికమైనటువంటి మన జీవితంలో మనందరం కూడా ప్రతినిత్యము కూడా పెద్దల ద్వారా మనం ఆ గ్రహ చక్రాన్ని మనం నిశ్చితంగా తెలిసినటువంటి పండితుల ద్వారా ఆయా భావములో ఉండేటువంటి విషయాల గురించి తెలుసుకుని దానికి మనందరం కూడా పరిష్కారం చేసుకుంటూ ఉంటాం. ఏ ఏ నక్షత్రములలో జన్మించిన వారు ఏ ఏ రాసులకు చెందిన వారే ఉంటారు అనేటటువంటిది కూడా అది మన నిత్యము కూడా చూడవచ్చు. అందుచేతను అటువంటి భావములతో మనం జన్మించినప్పుడు ఆ జీవి ఈ పుణ్యభూమి యందు జన్మించి వారందరూ కూడా కర్మను ఏ విధంగా తొలగించుకోవడానికి, నివారించుకోవడానికి మార్గములు అనేకమైనటువంటివి మన సనాతన ధర్మంలో చెప్పబడ్డాయి. నిత్యము కూడా ఏదో బాధ కలిగినప్పుడు మనం ఆదిత్యాది నవగ్రహములకు జపంబులు చేసుకోవడం, హోమాలు చేసుకోవడం నిత్య పరిపాటి. అలాగే మనకు జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా దశ అంతర్దశలను బట్టి, ఆయా నవగ్రహముల యొక్క దశ విదశ అంతర్దశలను బట్టి కూడా ఏలినాటి శని, అం అష్టమ శని, అర్ధాష్టమ శని, అర్ధాష్టమ గురుడు అని ఇత్యాదిగా వ్యవహారంగా మనం వ్యవహారికంగా చెప్పుకునేటువంటి దోషములకు మనం పరిహారకాండ చేసుకుంటూ ఉంటాం. అది ఈ గరుడ పురాణంలో కూడా మనం ఎందుకు ఈ ఉటంకించవలసి వస్తుంది అంటే, ఆదిత్యాయత సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ఆ నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారమై ఆ జీవి ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరిస్తూ ఉంటాడు అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. అందులో శనీశ్వరుడు భగవానునికి మనము నిత్యము కూడా ఈ నల్లటి తిలలు దానం చేస్తూ ఉంటాం, నల్లటి వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటాం. అలాగే పితృకార్య కర్మకాండల్లో కూడా ఆ నల్ల నల్లటి నువ్వులనే మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. నవగ్రహములకు నవ విధములైనటువంటి తొమ్మిది విధములైనటువంటి ధాన్యాలను కూడా మనం దానాలు చేస్తూ ఉంటాం, హోమ కర్మలను కూడా ఆచరిస్తూ ఉంటాం. అంచేత ప్రతి అమావాస్య నాడు కూడా వారి వారి పితృదేవతలకు ఆ నల్లటి నువ్వులతో తర్పణములు చేయడం మనం నిత్యంగా ఆచరించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. శనీశ్వరుని యొక్క దోషములు పోవాలంటే కొంతమంది ఆ శని మహాదశ జరిగినప్పుడు లేదా అంతర్దశలలో కానీ విదశలలో కానీ ఆ శనీశ్వర జ్యేష్ఠాపత్ని సమేతుడైనటువంటి కాకవాహనుడైనటువంటి ఆ శనీశ్వరునకు యథాశక్తి శాంతులు, జపములు, హోమములు కూడా నిర్వర్తిస్తూ ఉంటాం. ఆయా నల్లటి నువ్వులతోటే తిరిగి మనం పితృతర్పణలు కూడా చేస్తూ ఉంటాం. ప్రతి అమావాస్యకు కూడా కొంతమంది వారి వారి పితృదేవతను ఉద్దేశించి వారందరూ కూడా సాహిత్యమని, స్వయంపాకమని అనేక వ్యవహారములతో ఏ నామంతో పిలిచినా ఒక అయ్యవారికి కానీ, గురువులకు కానీ, పెద్దలకు కానీ వారి వారికి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులకు ఆ సాహిత్యమును లేదా ఆ స్వయంపాకమును లేదా వీలున్నటువంటి వారు బ్రాహ్మణులకు భోజనము కొట్టే భోజనములు చేయించేటువంటి అటువంటి ఆచారమును కూడా మనం నిత్యకృత్యముల్లో చూస్తూ ఉంటాం. ఆ పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఆ అమావాస్య తర్పణ క్రమములు పన్నెండు మంది పితృదేవతలకు కూడా చేయడం వల్ల మనకి పితృశాప, పితృదోష, పితృ పాపములు వెంటనే తొలగిపోతాయి. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం ఈ పితృదోషముల వల్ల, నాగదోషముల వల్ల, నాగశాపముల వల్ల, సర్పశాపం వల్ల, సర్పదోషాల వల్ల సంతతి లేకపోవడం, ఉన్న సంతతి వాళ్ళకి అనుకూలంగా లేకపోవడం, దాంపత్య జీవన సౌఖ్యములు లేకపోవడం, కలహములు, శత్రు రుణ రోగ బాధలను అనుభవిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి నవగ్రహముల ద్వారా వస్తాయనే మాట సత్యము. కానీ జీవి జన్మను తీసుకుంటున్నాడు కాబట్టి కర్మచేత పురాజన్మ సుకృతానాం, పూర్వజన్మలో చేసినటువంటి ప్రారబ్ధమైనటువంటి కర్మల ద్వారా వర్తమానంలో సంచితమైనటువంటి కర్మని, అలా అంటే ఉంచబడినటువంటి తను ప్రోగు చేసుకున్నటువంటి కర్మను ప్రారబ్ధ కర్మ ద్వారా ఆగామి కర్మ అన్ని విధములుగా విస్తరించబడుతుంది. వర్తమానంలో అనుభవించేటువంటి కర్మ అది కొంత ప్రారబ్ధ కర్మ, అనుభ దూర ప్రారబ్ధ కర్మనే ఈ వర్తమానంలో అనుభవిస్తూ ఉంటాడు ప్రారబ్ధ కర్మని మానవుడు. అలాగే తిరిగి మానవుడు ఆ ప్రారబ్ధ కర్మను సంచితము ప్రోగు చేసుకుని వచ్చాడు కాబట్టి ఆగామి రాబోయేటువంటి కాలమును కూడా కర్మ సిద్ధాంతం అనుభవిస్తాడు అని తెలపడం జరిగింది. ఇదంతా మనం ఇప్పుడు ఎందుకు తెలుసుకోవాల్సి వస్తుందంటే, మనం నవగ్రహముల యొక్క పూజ జపతపములు చేసినా, లేదా అనేకమైనటువంటి దోషములకు శాంతి చేసుకోవాలన్నా మనకు దేనివల్ల వచ్చిందంటే మనం ఆచరించ ఆచరిస్తూ ఉండేటటువంటి నేటి కర్మ వల్ల మాత్రమే వస్తుంది. అందుకని మనం ఇంగ్లీష్లో అంటాం, prevention is better than cure అని. రోగం రాకుండగానే మనం అరికట్టుకోవాలా, దోషం రాకుండగానే మనం దానికి ఆనకట్ట కట్టాలి. అది వచ్చిన తర్వాత అనుభవించక తప్పదు. ఆ మాదిరిగా కంటే ముందుగానే మనం ఈ కర్మాచరణ విషయంలోనే ధార్మిక పరంగా మన పురాణ ఇతిహాసములు చెప్పినటువంటి విధంగా మన నిత్య జీవన విధానమును అమలు చేసుకున్నట్లయితే, ఆచరించుకున్నట్లయితే మనము ఈ కర్మ పాశముల యందు మనము బంధింపబడకుండా ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరించడం ద్వారా ఉత్తమమైనటువంటి సంస్కారవంతమైనటువంటి గృహములలో జన్మించడం జరుగుతుంది. అటువంటి యోగ్యమైనటువంటి జీవితమును మనము ఆ భగవంతుడి యొక్క కృపచేత, ఆ విశ్వదేవతల యొక్క అనుగ్రహం చేత అటువంటి ఉత్తమ జన్మలను, ఉత్తమమైనటువంటి తల్లి వారి యొక్క తరములలో మనం జన్మించడం, ఆ వంశములలో జన్మించడం, ఉత్తమ కార్యాచరణ చేస్తూ ఉండడం, అది జరగడానికి ఒక మంచి అవకాశం ఉన్నది. అందువలన ఈ రోజున ఈ ఈరోజు చెప్పబోయేటువంటి అంశములకు అన్నింటికీ కూడా ప్రతి జీవి కూడా మనం ఆచరించేటటువంటి కర్మనే, దాని వలనే ఇవన్నీ కలుగుతున్నాయి అని మరొక్కసారి మనం తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ గరుడ పురాణంలో యమలోకము గురించి, ఆ యమలోకంలో ఉండేటువంటి ఆ శిక్షా స్మృతుల గురించి వివరణ ఏ విధంగా చెప్పినారు అని తెలుసుకుంటున్నాం. ఈ రోజున చెప్తున్నారు, ఆ గరుత్మంతుడు చిరునవ్వుతో విష్ణుమూర్తికి నమస్కరించాడు. స్వామి, యమలోకం ఏ విధంగా ఉంటుంది? మర్త్యలోకానికి యమలోకానికి ఎంత దూరం ఉన్నది చెప్పమని చెప్పి అడగగా అంత శ్రీహరి ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో ప్రేమతో ఈ విధంగా అంటున్నాడు. ఓ భక్త శిఖామణి, మర్త్యలోకానికి యమలోకానికి కూడా ఎనభై ఆరు వేల క్రోసుల దూరం ఉన్నది. అక్కడ యముడు జీవనాథుడు, మిక్కిలి భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి వాడు. యమలోకానికి ఆయనే అధిపతి. చిత్రగుప్త యమ సూర్యనారాయణ స్వామినే నమః అని రథసప్తమి నాడు మనం పూజిస్తాం. అక్కడ ఆ యమధర్మరాజు యమలోకమునకు రాజు కాబట్టి అతని యొక్క సేవకులు ఎలా ఉంటారు అంటే నల్లటి ఆకారంలో పెద్ద పెద్దయినటువంటి దంతములతో కూడి బిరుసుగా ఉండేటువంటి వెంట్రుకలతోటి నల్లని వస్త్రములు ధరించి ఉంటారు.
ఎముకల యొక్క దండలన్నీ కూడా వారి వారి మెడల్లో వేసుకుని చూడడానికి వికృతంగా కూడా ఉంటారు. వారి మిక్కిలి కోపంగా ఉంటారు, ఏమాత్రం దయలేనటువంటి వారే ఉంటారు, ఆయుధములు ధరించి ఉంటారు. ఎవరికైతే మృత్యువు సమీపిస్తుందో ఆ సమీపించినటువంటి వారికి వారి వారి యొక్క పాప పుణ్యములను విమర్శన చేసి దానికి తగినట్లుగా శిక్షలు వేయుటకు వారందరూ కూడా, ఆ యమదూతలందరూ కూడా పాపులందరినీ కూడా, దుష్కర్మలు చేసేటువంటి వారందరినీ కూడా ఆ యమధర్మరాజు దగ్గర తీసుకుని వెళుతూ ఉంటారు. అంత ఆ యమ ధర్మరాజుకి వీరు చేసేటువంటి దుష్కార్యముల గురించి, పాపకర్మల గురించి విన్నవించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ యమలోక రాజు అయినటువంటి ఆ యమధర్మరాజు తన యొక్క సేవకులతోటి ఏమంటారు అంటే, ఈ జీవుణ్ణి తీసుకువెళ్ళి ముందుగా వారి ఇంటి వద్ద విడిచి రండి. ఆ జీవి కాలం చేశాడు కాబట్టి ముందుగా వారిని వారి వారి ఇంటి దగ్గర విడిచి రండి అని ఆదేశిస్తారు. పదమూడవ రోజున తిరిగి నా వద్దకు తీసుకురండి అని చెబుతారు. అంటే మృత్యు ఆసన్నమైనటువంటి వ్యక్తిని మొట్టమొదటి రోజు నుండి పన్నెండు రోజుల వరకు కూడా ఆ ఇంటి యొక్క వాకిలి మీద ఆ మృతి మృతి చెందినటువంటి ఆ యొక్క భౌతికంగా అభౌతికంగా ఉండేటువంటి ఆ జీవి వారింటి యందు ఆ బయట ఉంటూ ఉంటారు. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరైనా ఏదైనా మిత్రులు ఎటువంటి దాన ధర్మములు వారి కుటుంబంలో వారు వారి గురించి చేస్తున్నారు అనే విషయములన్నీ కూడా అభౌతికంగా గమనిస్తూ ఉంటారు. వారి కోసం కూడబెట్టుకున్నారు వారి ధనం, ఏమైనా పుణ్యకార్యములు చేస్తారా, అవన్నీ కూడా పదవ రోజుతోటి వారి బంధువులకు, స్నేహితులకు, దాయాదులకు కూడా వారికి ఆ తిలోదక ధర్మోదకములతోటి వారికి రుణానుబంధం తీరిపోతుంది. పదకొండవ రోజున దాయాదులకు, పన్నెండవ రోజున ఆ కర్మను ఆచరించేటువంటి వారు పుత్రపౌత్రాలందరికీ కూడా ఆ యొక్క సూచి తొలగి వారు నిత్య జీవన విధానాన్ని కొనసాగించడానికి పదమూడవ రోజున వారికి ఆ యొక్క జీవిని తీసుకుని రమ్మనమని చెప్పి ఆ యమధర్మరాజు ఆజ్ఞాపించాడు. అలా ఆజ్ఞాపించినట్లుగానే యమకింకర్లు కూడా ఆ యమధర్మరాజు యొక్క ఆదేశాన్ని నెరవేర్చిస్తూ ఉంటారు ఇప్పటికీ కూడా. అందుచేత మరణించినటువంటి వ్యక్తికి వెంటనే ఎవరు కూడా దహనం చేయకూడదు. తొందరపడి దహనం చేసినట్లయితే ఆ జీవి శ్మశానం చుట్టూ కూడా ఏడ్చుతూ తిరుగుతూ ఉంటాడు. అలా మరణించినటువంటి వాడు పుణ్యములు కనుక చేసుకున్నట్లయితే భయపడకుండా స్వర్గలోకాన్ని చూడటానికి ఆశపడుతూనే ఉంటాడు. ప్రతి జీవునికు కూడా కపాలమోక్షం కలిగేంత వరకు కూడా శరీరమునందు ఒక ఆశ అనేది ఉంటుంది. శిరస్సు పూర్తిగా ఎప్పుడైతే దహింపబడుతుందో, కాలిపోతుందో, అప్పుడు దేహాభిమానం నశించిపోతుంది. అప్పుడు శరీరం అంతా కాలిపోయి బూడిదయిన తర్వాత జీవుడు వాయు రూపంలో, గాలి రూపంలో తిరుగుతూ ఉంటాడు. అందుకని మనం ప్రతినిత్యముగా ఒక ముద్దని ఆహారం తినేటప్పుడు కర్త తీసి ఇంటి గడప ముందు అక్కడ పెడతారు, చిన్న ఆకులో పెట్టి. అది మళ్ళా వారి పితృకర్మకాండ చేసినప్పుడు కూడా వికిరి పిండము అని కూడా పెడతారు, అది వాయువు. అలా జీవుడు గాలి రూపంలో తిరుగుతూ ఉంటాడు కాబట్టి పుత్రులు, వారి కుమారులు అందరూ కూడా ఆ పౌత్రులు చేసేటువంటి ఆ కర్మకాండల వల్ల, ఉత్తర క్రియల వల్ల, వారు పెట్టేటువంటి పిండము వల్ల, ఆ పిండ ప్రదానం వల్ల జీవుడికి మరలా కొత్తగా శరీరం ఏర్పడి క్రమంగా ఆ మొట్టమొదటిని వేసేటువంటి పిండం వల్ల శిరస్సు కలుగుతుంది. రెండవ నాటి పిండం వల్ల భుజములు కలుగుతాయి, కంఠము. మూడవ రోజున ఆ పిండం వలన వక్షస్థలం కలుగుతుంది. నాలుగవ రోజు పిండం పిండం వేయడం వల్ల నడుము భాగం ఏర్పడుతుంది. ఐదవ రోజున నాభి భాగం ఏర్పడుతుంది. ఆరవ రోజున పిరుదలు, ఏడవ రోజున గుదస్థానము, ఎనిమిదవ రోజున ఊరు భాగం అంటే తొడలు, తొమ్మిదవ రోజున కాళ్ళు, పదవ నాడు పెట్టేటువంటి పిండము వలన మిక్కిలి మిగిలినటువంటి అవయవములన్నీ కూడా ఏర్పడి తిరిగి జీవుడు ప్రవేశిస్తాడు. అప్పుడు వెంటనే వారు ఆ జీవి బ్రతుకున్నటువంటి ఇంటి ముందు నిలబడి ఉంటాడు. ఆ ఇంట్లోనికి వచ్చేటువంటి వాళ్ళని, పోయేటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఆకలి దప్పులతో బాధపడుతూ ఉంటారు. పదకొండవ రోజు, పన్నెండవ రోజు కూడా వారి సంతతి లేదా వారి పౌత్రులు కానీ, ఆ కర్మకాండను ఆచరించేటువంటి వారసులు కానీ, తన వాళ్ళందరూ కూడా చేసేటువంటి ఆ పిండములను చూసుకుని, వారు చేసేటువంటి ఆ యొక్క దాన ధర్మములను చూసుకుని, ఆ బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి దశదానములను కూడా చూచి బ్రాహ్మణ రూపంలో అవి తిని సంతృప్తి చెంది ఉండగా మరలా యమభట్లు వస్తారు. మరలా జీవిని తీసుకుపోవడానికి వారి ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. కానీ ఆ జీవి ఆ యమభటులను విడిచిపెట్టండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అది వారు ఎన్నటికీ వినరు. అందుచేత ఆ యమభట్లు వారు ఆ జీవుని త్రాళ్లతో కట్టి పాశంతో యమలోకానికి తీసుకుని వెళ్ళి యమధర్మరాజు దగ్గర నిలబెడతారు. జీవుడు యమదూతలతో కలిసి రోజుకి రెండు వందల నలభై ఆమడల దూరం నడుస్తూ ఉంటారు. ఆ దారి మధ్య ఆశిపత్రవనం అని ఒకటి ఉంటుంది. అందులో ఉండేటువంటి చెట్లు ఒకదాంట్లో ఒకటి కలిసి పెనవేసుకుని పోయి నడవడానికి వీలు లేనట్లుగా ఉంటాయి. ఆ చెట్ల యొక్క ఆకులు పదునైనటువంటి కత్తుల వలె ఉండి ఆ జీవుణ్ణి నడుస్తూ ఉండగా శరీరం కోసుకుని పోయి రక్తం కారుతూ ఉంటుంది. ఆకలి దప్పులతోటి జీవుడు కూడా నానా యాతనలో కూడా పడుతూ ఉంటారు అని ఈ రోజున ఆ యమలోకంలో ఉండేటువంటి విషయాలని ఈ పుణ్యకర్మను ఉన్నప్పుడు ఆచరించబడడం వల్ల కారణం చేత, దుష్కార్యములను ఆచరించడం చేత, పాపకర్మలని ఆచరించడం చేత ఆయా జీవులకు ఎటువంటి శిక్షలు విధిస్తారు అనేటువంటిది ఈ గరుడ పురాణంలో చెప్పినటువంటి విషయం యథాతథంగా అది తెలియజేస్తున్నాం అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.